ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి జూలై 11, 12, 13 రోజుల్లో ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. తులారాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఒక్కటి సూర్యుడు మాత్రమే కర్కాట రాశిలో ఉన్నారు. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. కొంత బాధపడేది ఉంటే సూర్యుడు వల్ల మాత్రమే కొంత ఇబ్బంది పడతారు. వీరికి ఇంతవరకు ఆందోళన ఉండేది, కానీ ఇప్పుడు ఆందోళనకు పులి స్టాప్ పెట్టేయండి. దూర ప్రయత్నాలు, ఉద్యోగాలు మీకు సక్సెస్ కనిపిస్తాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తలు ఏంటో తెలుసుకునే ముందు వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరు ఎవరితో ఎలా ఉంటారు అనేది తెలుసుకుందాం. తులారాశి వారు మనసులో బాధ ఎవ్వరికీ చెప్పరు, అది వారే అనుభవిస్తారు. అన్ని రాశుల కంటే ఈ రాశివారు కాస్త తెలివైన వారుంటారు. వీరు చాలా కష్టజీవి. ఈ రాశి వారికి వీరి చేతుల్లో డబ్బు నిలవదు, ఖర్చుదనం ఎక్కువగానే ఉంటుంది. వీరికి రెస్పెక్ట్ కూడా తక్కువ ఇస్తారు. వీరికి సొంత వాళ్ళు కూడా నమ్మరు. కానీ కుటుంబం కోసం వీరు చాలా కష్టపడతారు. కానీ వీరి విలువ కుటుంబంలో కూడా వారికి తెలియదు. కానీ భాగస్వామి మాత్రము చాలా నమ్ముతుంది. ఈ రాశి వారికి చాలా ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చాలా చిరాకు పడేలా చేస్తుంది. రియల్ ఎస్టేట్లో తగినంత సొమ్మును మదుపు చేయాలి. ఇంటిలో సమస్యలు కూడుకొని ఉంటుంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. కానీ మీరు ఒప్పిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీరికి దూరంగా ఉండండి. ఈ రాశిలో ఉన్న వివాహితులు పనులు పెండింగ్ పెట్టకుండా ఎవరి పనులు వారు పూర్తి చేసుకోవాలి. అలాగే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలు చక్కని పరిష్కారం దొరుకుతుంది. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢమవుతుంది. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందుతారు. అలాగే ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకుందాం. వీరికి రావలసిన ధనం లేదా ఎక్కడైనా మీరు ఇంతవరకు అప్పు అడిగినా ఆ డబ్బు ఈ సమయంలో మీకు అందుబాటులోకి వస్తుంది. మీ కుటుంబ అవసరాలకు ధనం అందేలా అవకాశం ఉంటుంది. అలాగే మీరు పెండింగ్లో పెట్టుకున్న పనులు ఇప్పుడు నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఏ ఆటంకం లేకుండా కొనసాగుతుంది. ఈ కొత్త పనుల్లో చాలా ఉత్సాహంగా, ఆనందంగా కష్టపడుతూ ఉంటే మీకు అధిక లాభాలు పొందుతారు. అలాగే ఈ రాశివారు జూలై 11, 12, 13 రోజుల్లో ఏదైనా కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీరు డబ్బు ఆదా చేసే సమయం వచ్చింది. ఉద్యోగంలో శాలరీస్ పెరగడం, వ్యాపారంలో అభివృద్ధి చెందటం ఇలాంటివి జరుగుతాయి. విదేశాల్లో వెళ్ళిన వారికి కొత్త ఆలోచన వచ్చి అక్కడ మీకు సక్సెస్ కనిపిస్తుంది. కానీ ఈ కష్టంలో మీరు ఆహారం సరిగ్గా తీసుకోరు, అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఆహారం తీసుకోవడం చాలా మంచిది. అలాగే మీరు ప్రారంభించిన పనుల కోసం మీరు ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు ఫలించడం మొదలవుతాయి. అంతవరకు ప్రశాంతంగా కూర్చోండి. మీరు చేసిన కష్ట ఫలితానికి అనుభవించే సమయం వచ్చింది. మీ తోబుట్టులతో మాట్లాడేటప్పుడు మీ గర్వాన్ని, అహంకారాన్ని, గొప్పలు చెప్పుకోవడాన్ని గుణాన్ని పక్కకు పెట్టండి. లేదంటే మీ సోదరి సోదరులతో చిన్నపాటి ఘర్షణలు వస్తాయి. మీరు తీవ్రమైన ఆర్థిక ఒత్తిడికి లేదా స్వీయ గౌరవానికి సంబంధించిన అంశాలపై పనిచేయాల్సి వస్తుంది. అయితే అది మీరు అనుకున్నంత పెద్ద విషయంగా లేదని వాస్తవిక చిత్రం మీకు గోచరిస్తుంది. మీ సమస్యలు, ఇతర సమస్యలను పరిష్కరించడంలో మీ సహాయం, అంకితభావం అయిన స్వభావం మీకు ఉపయోగపడుతుంది. ఇంట్లోనూ పని ప్రాంతంలో మహిళలకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా మిమ్మల్ని ఎక్కడైనా అభినందించాలో మీ పట్ల శ్రద్ధ తీసుకోవడాన్ని గుర్తిస్తారు. మీ సొంత ధైర్యవంతమైన నిర్ణయాలు కారణంగా మీరు బలమైన వ్యక్తిత్వం కలవారని ఇతరులకు భావించవచ్చు. మీరు మహిళ అయినప్పటికీ చాలా దృఢంగా ఉన్నారని విమర్శ ఇతరుల నుండి తలెత్తవచ్చు. మీ ఆరోగ్యానికి ప్రధాన శత్రువు మీ ఉద్వేగాలు. అవి అణిచివేయబడ్డ కోపం, ద్వేషం, నొప్పి, జ్ఞాపకాల రూపంలో అవి మానసిక రుగ్మతకి కూడా దారితీస్తాయి. గతంలో జరిగిన మీ బాధలు స్మరించుకోకండి. మీ లక్ష్య సాధనలో సహచరులు అందించే సహాయక హస్తం కన్నా ఎక్కువేనని మీరు గుర్తించండి. మీకు మంచి చేస్తుందని రుజువవుతుంది. అలాగే పూర్తిగా ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకుండా ఉండడం మంచిది కాదని గుర్తించండి. కొన్ని పరిస్థితులకు తగినట్టుగా ఉండడం మీకు కష్టంగా ఉంటే అక్కడ నుండి తప్పుకోండి. మీరు వ్యవహరించగలిగిన వారితో సంభాషించడానికి మీ విశ్లేషణ శక్తిని ఉపయోగించడం మంచిది. అలాగే మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే సంఘంలో మీదే పైచేయి అవుతుంది. అదనపు రాబడితో అవసరాలు తీరుతాయి. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. ఆహ్వానాలు అందుతాయి. కార్యజయం, వృత్తి వ్యాపారాల్లో సంతృప్తి కలుగుతుంది. అలాగే ఈ 3 రోజుల్లో ఒక దేవాలయ దర్శనం కూడా చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. వివాహం కాని వారికి ఈ సమయంలో మీకు మంచి సంబంధాలు వస్తాయి. వివాహం కావాలనుకునేవారు శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లేదా శివాలయంలో పులిహోర ప్రసాదంగా పంచండి. Please subscribe channel.